మీ పేరేంటి రిపోర్టర్ గారు? మీ పేరు? ఆ?
హరి.
ఏది ఏ రిపోర్టర్ సార్? ఏ ఏ పార్టీ? ఈసారి ఎప్పుడు వస్తూనే ఉంటారు చర్చికి? మీరు, ఆ, చర్చికి వచ్చి ఫోటోలు.
సార్ స్కూల్ బయట సార్ కాండమ్ ప్యాకెట్స్ ఉన్నాయి.
ఆ. మరి అంత మంచిగా ఉంటుంది, అంత మంచిగా ఉంటుండే ఈ వ్యవస్థ.
ఎవరు బాధ్యులు?
దేనికి?
బయట ఉన్నాయి, కాండమ్ ప్యాకెట్స్ ఉన్నాయి సార్.
అవును సార్, నేను ఏం చెప్తానా, ఆ కండం ప్యాకెట్స్ ఏంది ఈడ పొద్దుకులు గంజాయిలు తాగుతారు. ఇది కనబడదు మీకు.
అది పోలీస్ కంప్లైంట్ చేయండి దానికి.
సార్ మీరే గిట్ల అంటే ఎట్లా సార్?
చేయండి, పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేయండి.
అరే పొద్దు క్లీన్లే కూర్చుండి కావాలి కాయాలనా?
పోలీసు మీరెందుకు చేస్తారు మరి? అటెండర్ లేరా ఇలా? అటెండర్ లేదా? మీరెందుకు చేస్తారు?
మీరే చేసుకుంటారా?
ఆహా.
ఎందుకట్లా? ఆ? అంటే ఎప్పటి నుంచి లేడు అటెండరు?
ఫస్ట్ నుంచి మేము చేసుకుంటాం.
ఇంకో మేము పాతాలే, మీరు పాతాలే కానీ ఆ పిల్లలతో ఎందుకు చేయిస్తారు?
మీరు రికార్డ్ చేయకండి, దయచేసి రికార్డ్ చేయకండి. అంటే అదే అందరు కాకుండా కొంతమంది పెద్దవాళ్ళని పెట్టి.
వాళ్ళు
మీ పేరేంటి రిపోర్టర్ గారు? మీ పేరు? ఆ?
హరి.
ఏది ఏ రిపోర్టర్ సార్? ఏ ఏ పార్టీ? ఈసారి ఎప్పుడు వస్తూనే ఉంటారు చర్చికి? మీరు, ఆ, చర్చికి వచ్చి ఫోటోలు.
సార్ స్కూల్ బయట సార్ కాండమ్ ప్యాకెట్స్ ఉన్నాయి.
ఆ. మరి అంత మంచిగా ఉంటుంది, అంత మంచిగా ఉంటుండే ఈ వ్యవస్థ.
ఎవరు బాధ్యులు?
దేనికి?
బయట ఉన్నాయి, కాండమ్ ప్యాకెట్స్ ఉన్నాయి సార్.
అవును సార్, నేను ఏం చెప్తానా, ఆ కండం ప్యాకెట్స్ ఏంది ఈడ పొద్దుకులు గంజాయిలు తాగుతారు. ఇది కనబడదు మీకు.
అది పోలీస్ కంప్లైంట్ చేయండి దానికి.
సార్ మీరే గిట్ల అంటే ఎట్లా సార్?
చేయండి, పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేయండి.
అరే పొద్దు క్లీన్లే కూర్చుండి కావాలి కాయాలనా?
పోలీసు మీరెందుకు చేస్తారు మరి? అటెండర్ లేరా ఇలా? అటెండర్ లేదా? మీరెందుకు చేస్తారు?
ఆ? మీరే చేసుకుంటారా?
ఆహా.
ఎందుకట్లా? ఆ? అంటే ఎప్పటి నుంచి లేడు అటెండరు?
ఫస్ట్ నుంచి మేము చేసుకుంటాం.
ఇంకో మేము పాతాలే, మీరు పాతాలే కానీ ఆ పిల్లలతో ఎందుకు చేయిస్తారు?
మీరు రికార్డ్ చేయకండి, దయచేసి రికార్డ్ చేయకండి. అంటే అదే అందరు కాకుండా కొంతమంది పెద్దవాళ్ళని పెట్టి.
వాళ్ళు.